నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. లేబర్ కోడ్లు రద్దు చేయకుంటే బీజేపీని గద్దెదించడం ఖాయమన్న వామపక్ష కార్మిక సంఘాల హెచ్చరిక. చేర్యాలలో భారీ ర్యాలీ. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయకుంటే బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడం ఖాయమని ఏఐటీయూసీ బీఓసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అందే అశోక్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు Kongari Venkatmavo, All India Forward Bloc జిల్లా కార్యదర్శి అందే బీరయ్యలు అన్నారు. జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా శుక్రవారం చేర్యాల మండల కేంద్రంలోని గాంధీ సెంటర్ నుండి సినిమా థియేటర్ వరకు భారీ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా మార్చి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలను సవరించారని మండిపడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థలైన రైల్వే, బ్యాంకింగ్, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, విమానయానం, మైనింగ్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలను బడా పెట్టుబడిదారులకు అప్పనంగా అమ్మేసి ఈ దేశ సంపదను కొల్లగొట్టారని విమర్శించారు. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కోడులను వెంటనే రద్దు చేసి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేసి, సమాన పనికి సమాన వేతనం, ప్రతి కార్మికునికి నెలకు ఇరవై ఆరు వేల వేతనాన్ని ఇవ్వాలని, రైతాంగానికి వ్యతిరేకంగా తీసుకొచ్చిన నల్ల చట్టాలను వెంటనే రద్దు చేసి విత్తనాలు, ఎరువుల ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కార్మిక వర్గం ఆధ్వర్యంలో బీజేపీని గద్దెదించి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష కార్మిక సంఘాల నాయకులు, సిఐటియు, ఏఐటియుసి, రైతు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
కేంద్రంలో గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, రైతు కూలీల పట్ల చట్టాలను తీసుకొచ్చి పేద పేద ప్రజలు, అట్టడుగు వర్గాలను చట్టాలతో అణిచివేయడం అణిచివేయడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా దేశంలో పంతొమ్మిది తొమ్మిది వామపక్ష సంఘాలు ఇవాళ బంద్ పిలుపునిచ్చినాయి. అందుకోసమే ఆల్ పార్టీలుగా, వామపక్ష పార్టీలుగా మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించి వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఎర్రజెండా పార్టీల ప్రతినిధులందరూ బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి ఉన్నది. సార్వత్రిక సమ్మె జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఈ సార్వి సార్వత్రిక సమ్మె సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో కార్మికుల ఐక్యతతోటి నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు రైతులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం తమ ఆదాయాల్ని రెట్టింపు చేస్తాం, కనీస మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పి ఉత్తది చేసిన పరిస్థితి ఉన్నది. అదే రకంగా కార్మికులకు కనీస వేతనాలు ఒక్కొక్క కార్మికునికి నెలకు ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సిన నరేంద్ర మోడీ దాన్ని ఘోరంగా విఫలం చేసిన పరిస్థితి ఉన్నది. ఇరవై నలభై నాలుగు కోట్లను నాలుగు కో కోట్లుగా విభజించిండు. నలభై నాలుగు చట్టాలను మొత్తం కార్మిక చట్టాలను తీసేసిన పరిస్థితి ఉన్నది. అదే రకంగా వ్యవసాయ కూలీలకు కనీస వేతనాలు అమలు చేయకుండా ఉపాధి పనులను కూలీలకు దూరం చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మన రేషన్ వ్యవస్థను రద్దు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ప్రైవేటీకరణ పేరుతోటి అనేక సంస్థలను ప్రజలకు అందకుండా సేవా రంగాన్ని ప్రజలకు దూరం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ విధానం పోవాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి అనే ఉద్దేశంగా ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ పది సంవత్సరాల పాలనలో కార్మికులు అనేక పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా మార్చి ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు నాలుగు కోడులు తీసుకొచ్చి కార్మికుల నోట్లో మట్టి కొట్టే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇది చాలా దా దుర్మార్గమైనటువంటి విషయం. మరియు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే, విమానయానం తదితర ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం బడా విదేశీ పెట్టుబడిదారులకు అప్పనంగా అమ్మేయడానికి నరేంద్ర మోడీ కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉపాధి కూలీలు కూలీ పని చేస్తే ఈరోజు డబ్బులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. నిత్యావసర సరుకు ధరలు మరియు విత్తనాల ధరలు ఈరోజు విపరీతంగా పెంచి రైతుల, ఈ కార్మికుల ఈరోజు నట్టేట ముంచినటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ప్రతి కార్మికునికి ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి కార్మిక సమ్మెలో భాగంగా ఈరోజు చేర్యాల గాంధీ సెంటర్ నుంచి వెళ్ళి సినిమా థియేటర్ వరకు ఏఐటియుసి మరియు సిఐటియు మరియు ఫార్వర్డ్ బ్లాక్ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించి గోరిగడతామని సందర్భంగా కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కొట్టింది ఏం లేదు. మళ్ళా నలభై నాలుగు కార్మిక చట్టాలు తెచ్చింది. ఇటు పెట్రోల్ డీజిల్ ధర యాభై సార్లు పెంచారు. దాని ప్రకారంగా రైతులకు కూడా ట్రాక్టర్లు కూడా విపరీతంగా పెంచారు. ఆ మాదిరిగా పన్నెండు వందలు ఉన్న డిఎఫ్ సంచిని పద్దెనిమిది వందలు చేసిన మొత్తాన్ని రైతులను సర్వనాశనం చేస్తారు. అలాగే వ్యవసాయ కార్మికులకు ఇంతో అంతో ఈ మధ్యన ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉన్నదాన్ని ఈ నరేంద్ర మోడీ దీన్ని తీసేసే కుట్ర జరుగుతుంది. ఇది ఇవి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కానీ పోరాటంలో చేస్తున్నాయి.
దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో రైతు సంఘం కూడా పాల్గొంటా ఉంది. ఎందుకంటే ఢిల్లీలో మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి రైతులు పాల్గొని ఉద్యమం చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా విదేశ విదేశాల బార్డర్లో జవాన్లు కావలి కాసినట్టుగా నరేంద్ర మోడీ పోలీసులు అక్కడ రైతులను ఢిల్లీలోకి ఎంటర్ కాకుండా రోడ్లపై మేకులు కొట్టడం, బారికేడ్లు నిర్వహించి రైతులను అష్టకష్టపాలు చేస్తూ ఉన్నారు. టియర్ గ్యాసులు ప్రయోగించి అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. వీళ్ళు మా దేశానికి అన్నం పెట్టే రైతులను దేశద్రోహులుగా చిత్రీకరించి నరేంద్ర మోడీ ప్రభుత్వము రైతాంగాన్ని చాలా ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నది. ఎందుకంటే నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులకు కనీస మద్దతు ధర లేకుండా, మార్కెటింగ్ లేకుండా లేని వ్యవస్థ నిర్మించేందుకు నరేంద్ర మోడీ సాహుకారుల పార్టీగా బిజినెస్ దారులకే అప్పనంగా వ్యవసాయాన్ని అప్పచెప్పే విధంగా, కార్పొరేట్ వ్యవస్థకు అప్పనంగా అప్పచెప్పే విధంగా రైతులను నట్టేట ముంచే చట్టాలను తీసుకొచ్చింది గత గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఎన్నికలు రాగానే దాన్ని ఉపసంహరించుకొని మళ్ళా దొడ్డిదారిన వీటిని అమలు పరుస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సమ్మె సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ చేర్యాల మండల కేంద్రంలో కూడా తెలంగాణ వ్యవసాయ వ్యవసాయ సంఘ రైతు సంఘం తరఫున, వ్యవసాయ కార్మిక సంఘం తరఫున, అనేక కార్మిక సంఘాల తరఫున ఇక్కడ ర్యాలీ నిర్వహించి ఈ నరేంద్ర మోడీ గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ ప్రైవేటీకరణతోని రైల్వేలను, ఓడరేవులను, బ్యాంకులను, ఎల్ఐసీలను ప్రైవేట్ పరం చేస్తుంది. అదేవిధంగా కేంద్రం అధికారంలోకి వచ్చినాక అత్యధికంగా దళితులపైన, మహిళలపైన అత్యాచారాలు, అదేవిధంగా దళితులపైన దాడులు చేసి ఈ యొక్క అట్టడుగు వర్గాలను తిప్పికొట్టే ప్రయత్నాలుగా బీజేపీ అధికారంలోకి వచ్చింది. దీన్ని కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తూ కేవీపీఎస్గా మేము ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో ప్రజా సంఘాలతో అందరూ కలిసి దళితులను, మైనార్టీలను ఏకం చేసి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తామని కేవీపీఎస్ డిమాండ్ చేస్తున్నాము.
లో జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె ఇలా ప్రజా సంఘాలు అన్నీ ఏకమై ఈ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ ప్రజా వ్యతిరేక విధానాలను, ఈ కార్మిక చట్టాలను వ్యతిరేకంగా తీసుకురావడము, అట్లాగే మరి వ్యవసాయ కార్మికులు మరి కూలీలు ఉపాధి పని మొత్తము ఇవాళ నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగింది. ఇవాళ నూనెకు ఉన్నటువంటి రెండు వందల రూపాయలకు ఉన్నటువంటి ధర ఇవాళ కూలీకి కూడా రేటు పడే పరిస్థితి లేదు. ఇవాళ ఆరుగల్ల కష్టం చేసి వాళ్లకు రకరకాల ఉపాధి పనులలో వాళ్ళకు ఫోటోలు తీయడము, వాళ్ళను కొరివిగా వాళ్ళని ఎన్నో రకాల మానసికమైనటువంటి ఇబ్బందులు పెట్టడము, మరి వాళ్లకు చట్టంలో ఉన్నటువంటి విధానాన్ని మరి అవలంబించకుండా వాళ్ళకు నీళ్ళకు కానీ టెంట్ కానీ ఎలాంటి సౌకర్యాలు లేకుండా మరి ఉన్నటువంటి కార్మికులను మరి కూలీ చేస్తున్నటువంటి ఉపాధి కార్మికులను మానసికమైనటువంటి ఇబ్బందులు చోరంలో పెడతా ఉన్నది. ఈ యొక్క నరేంద్ర మోడీ ఈ యొక్క తీసుకొస్తున్నటువంటి ఈ ప్రజా ప్రజా వ్యతిరేక విధానాలను నశింపజేయాలని అంటే మన కార్మికులమంతా ఐక్యత అయ్యి రాబోయే ఎన్నికల్లో వారు చిత్తుగా ఓడగొట్టాలని చెప్పి నేను వ్యవసాయ కార్మిక సంఘంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వ్యతిరేకంగా ఈరోజు నిరసన తెలియడం జరిగింది. నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ని రద్దు చేసి వాళ్ళకి పర్మనెంట్ చేయాలి. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం వల్ల మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. ఇలా చేయలేదనుకో రైతులకు కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలను వెంటనే రద్దు చేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారం వచ్చినటువంటి ఈ బీజేపీ మతోన్మాద పార్టీ వచ్చిన కాంచెలు కూడా అన్ని ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈ దేశాన్ని రైతన్న వెన్నుముక్క అంటారు. ఈ రైతన్న వెన్నుముక్క ఇరగొట్టే ప్రయత్నంలో ఈ నరేంద్ర మోడీ చేస్తూ ఉన్నాడు. అట్లాగే చూస్తూ ఉన్నాము విద్య ఎంత ఇంపార్టెంట్ ఈ ఈ కాలంలో ఈ కాలంలో విద్యను కూడా కాషాయీకరణ చేస్తూ అన్ని విద్యా వ్యతిరేక చట్టాలు కూడా తీసుకొచ్చినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మనం రాబోయే రోజుల్లో గద్దెదించాలి. లేకపోతే ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదం మనల్ని బానిసలుగా ఎట్లా చూసిందో ఈ బీజేపీ ప్రభుత్వం కూడా అందరిని ప్రజల్ని అందరినీ కూడా ఈరోజు కింద తొక్కి అణిచివేస్తూ ఉంటుంది. దీన్ని రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాల ఐక్యతని అన్ని వామపక్షాలతోని మనం అందరిని పోరాటాలకు దింపుతాము. లేకపోతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చినటువంటి విధానాలపైన మా పోరాటాలు పోరాటాలు ఉధృతంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.
ఓకే.